Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.
ఒక్కోసారి కొన్ని పాటలు మనల్ని ఓలలాడిస్తాయి, లాలిస్తాయి, జోలపాడతాయి. పాటంటే ఇలా ఉండాలి అనేలా తెగ నచ్చేస్తాయి. అది దేవుడి పాటైనా లేక మాస్ మసాలా సాంగ్ అయినా ఆ పాటను ఆయన పాడారు కాబట్టే అంతటి మాధుర్యం వచ్చిందనే సందర్భాలు ఎన్నో వింటూ ఉంటాం. ఇక ఆ పాట పాడిన వ్యక్తే దానికి మ్యూజిక్ కూడా అందిస్తే అదెంతో మ్యాజిక్. అలాంటి మ్యాజిక్ చేసే మ్యూజిక్ డైరెక్టర్లు టాలీవుడ్, బాలీవుడ్తో పాటు దాదాపు అన్ని సినీ పరిశ్రమల్లో ఉన్నారు. ఇక మన తెలుగు సింగర్ కమ్ మ్యూజిక్ డైరెక్టర్ల గురించి చెప్పుకోవాలంటే చాలా మంది కనిపిస్తారు. అలాంటి వారిలో 2-3 జనరేషన్ల వారు గుర్తుపట్టే సంగీత దర్శకుడు mm keeravani. ఆస్కార్ అవార్డునే పట్టుకొచ్చిన ఈ పాటల పూదోట కమ్మకులంలో జన్మించిన ఒక మ్యూజిక్ వండర్, మ్యాజిక్ సింగర్. ఈయన పూర్తి పేరు కోడూరి keeravani. ఈయనను కోడూరి మ‌రక‌త‌మ‌ణి keeravani అని కూడా ముద్దుగా పిలుచుకుంటారు. ఈయన ఒక్కసారి శ్రద్ధ పెట్టి పాట పాడారంటే అది సూపర్ డూపర్ హిట్ అంతే. ఆయన గొంతు అంతలా ఆకట్టుకుంటుంది. మరి keeravani 1961 జూలై 4న పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు పట్టణంలో జన్మించారు. ఆయన తండ్రి కోడూరి శివశక్తి దత్తా, ఈయన కూడా టాలీవుడ్ ప్రముఖుడే. కోడూరి శివశక్తి దత్తా తెలుగు సినిమా గీత రచయిత, స్క్రీన్ ప్లే రైటర్, చిత్రకారుడు కూడా. తెలుగు చిత్రాల్లో సంస్కృత పాటలు రాసినందుకు గాను శివశక్తి దత్తా గుర్తింపు పొందారు. ఈయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న keeravani ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీని ఏలుతున్నారు. ఈయన సెలెక్టెడ్ గా సినిమాలు చేస్తారు కానీ లేదంటే ప్రతి నెలలో ఏదో ఒక సినిమాపై ఈయన పేరు ఉండాల్సిందే. అంతటి డిమాండున్న మ్యూజిక్ డైరెక్టర్ keeravani. ఎన్నో రికార్డులను తిరగరాసిన keeravaniకి తమిళంలో ఒక పేరు, హిందీలో మరో పేరు ఉందనే విషయం చాలా మందికి తెలీదు. ఈయన్ను తమిళంలో మరకతమణిగా, హిందీలో ఎంఎం క్రీమ్గా ముద్దుగా పిలుచుకుంటారు. తండ్రి సినీ రంగంలోనే ఉండడంతో చిన్నతనం నుంచే సినిమాలపై మక్కువ పెంచుకున్నారు keeravani. ఎప్పుడూ మ్యూజిక్ ప్రాక్టీస్ చేస్తూ ఉండేవారట. అలా రాజమణి, చక్రవర్తి లాంటి గొప్ప సంగీత దర్శకుల వద్ద అసిస్టెంట్ గా పనిచేసే ఛాన్స్ కొట్టేశారు. ఈయన ప్రతిభ చూసి గొప్ప గొప్ప మ్యూజిక్ డైరెక్టర్లు మురిసిపోయేవారు. ఎప్పటికైనా గొప్ప సంగీత దర్శకుడివి అవుతావు అని చెబుతూ ఉండేవారు. అలా అందరి ఆశీస్సులతో 28 ఏళ్ల వయసులోనే సొంతంగా సినిమాకు సంగీతం అందించే స్థాయికి ఎదిగారు keeravani. ఉషా కిరణ్ మూవీస్ 1989లో నిర్మించిన మనస్సు మమత సినిమా ద్వారా mm keeravani అనే స్క్రీన్ నేమ్తో సంగీత దర్శకునిగా వెండితెరకు పరిచయం అయ్యారు. తర్వాత కూడా అదే సంస్థకు పలు సినిమాలు చేసి పెట్టారు. పీపుల్స్ ఎన్కౌంటర్, అమ్మ, అశ్విని తదితర సినిమాలకు మ్యూజిక్ అందించారు. అప్పటి నుండి తెలుగు, తమిళ, హిందీ భాషల్లో 100కు పైగా సినిమాలకు సంగీతాన్ని సమకూర్చారు. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన క్షణక్షణం ఈయనకు మంచి బ్రేక్ ఇచ్చింది. ఆ సినిమా మ్యూజికల్ గా కూడా హిట్ కొట్టింది. అందులోని ఒక్కొక్క పాట ఒక్కో రికార్డ్ క్రియేట్ చేసింది. ఆ తర్వాత వెనుతిరిగి చూడలేదు keeravani. ఇక టాలీవుడ్ టాప్ డైరెక్టర్ రాఘవేంద్రరావుతో ఈయనకున్న అనుబంధం విడదీయరానిది.
ఆయన డైరెక్షన్లో 27 సినిమాలకు మ్యూజిక్ అందించారు keeravani. ఈయన ఫిల్మోగ్రఫీలో నాగార్జున హీరోగా నటించిన అన్నమయ్య సినిమా ఇప్పటికీ ఎప్పటికీ ట్రెండ్ సెట్టరే. రాఘవేంద్రరావు డైరెక్ట్ చేసిన ఈ మూవీ అప్పట్లో ఓ సంచలనం. అంతేకాదు, అందులోని పాటలు ఇప్పటికీ రోజు ఏదో ఒక చోట వినిపిస్తూనే ఉంటాయి. ఆయనే మ్యూజిక్ అందించి ఆయనే పాడిన పాటలు ఇందులో ఉన్నాయి. 1997లో వచ్చిన ఈ సినిమాకు జాతీయ స్థాయిలో ఉత్తమ సంగీత దర్శకునిగా పురస్కారాన్ని అందుకున్నారు keeravani. ఆ తర్వాత రాఘవేంద్రరావు డైరెక్షన్లోనే వచ్చిన శ్రీరామదాసు, షిరిడి సాయి మహత్యం లాంటి సినిమాలకు కూడా అద్భుతమైన సంగీతాన్ని అందించారు keeravani. ఇక టాలీవుడ్ తో పాటు భారతీయ చలనచిత్ర రంగంలోనే ఒక బ్రాండ్ ను క్రియేట్ చేసిన డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళి ఈయనకు సోదరుడు. రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్, keeravani తండ్రి శివశక్తి దత్తా ఇద్దరూ అన్నదమ్ములు. అంతేకాదు, keeravani సతీమణి శ్రీవల్లి సోదరి రమను రాజమౌళి వివాహం చేసుకున్నారు. ఇలా వీరిద్దరి మధ్య బంధుత్వం మరింత బలపడింది. అందుకే కాబోలు రాజమౌళి డైరెక్ట్ చేసిన ప్రతి మూవీకి keeravani మ్యూజిక్ డైరెక్టర్. ఇప్పటిదాకా రాజమౌళి కెరీర్లో ఫెయిల్యూరే లేదు. ఆయన తీసిన సినిమాలన్నీ సూపర్ డూపర్ హిట్లే. అందులో ప్రతిదీ మ్యూజికల్ హిట్టే. అది వీరిద్దరి combination success mantra. Rajamouli first movie Student Number 1 నుంచి లేటెస్ట్ సెన్సేషనల్ హిట్ RRR దాకా ప్రతి సినిమాకు keeravaniయే మ్యూజిక్ కంపోజ్ చేశారు. ఇందులో ఒకదాన్ని మించి ఒకటి హిట్ కొట్టింది. బాహుబలి 1, బాహుబలి 2 నమోదు చేసిన విజయాల గురించి చెప్పుకోవాల్సిన పనిలేదు. ఆ తర్వాత వచ్చిన RRR wonders create చేసింది. ఈ సినిమా ఆస్కార్ బరిలో సత్తా చాటింది. ఇందులోని నాటు నాటు సాంగ్ 2023 ఉత్తమ ఒరిజినల్ పాటగా ఆస్కార్ గెలుచుకుంది. keeravani కెరీర్లో మరో రికార్డ్ కూడా ఉంది. ఈయన నాగార్జున హీరోగా యాక్ట్ చేసిన సినిమాలకు ఎక్కువగా మ్యూజిక్ అందించారు. ప్రెసిడెంట్ గారి పెళ్ళాం, రక్షణ, అల్లరల్లుడు, వారసుడు, క్రిమినల్, ఘరానా బుల్లోడు, అన్నమయ్య, సీతారామరాజు, నేనున్నాను, శ్రీరామదాసు, షిరిడి సాయి లాంటి సూపర్ డూపర్ హిట్స్ ఉన్నాయి. keeravani స్వరపరిచి ఆలపించిన రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే పాటకు గాను గీత రచయిత వేటూరి సుందర్రామూర్తి జాతీయ స్థాయిలో ఉత్తమ సినీ గీతం అవార్డును అందుకున్నారు. ఈ పాట మాతృదేవోభవ సినిమాలోనిది. ఈ పాటతో నా ఊహకు ప్రాణం పోశాడు అని keeravaniని మెచ్చుకునేవారు వేటూరి. సీతారామయ్య గారి మనవరాలు, సుందరకాండ, ఆపద్బాంధవుడు, బొబ్బిలి సింహం, మొండిమొగుడు పెంకిపెళ్ళాం, నా ఆటోగ్రాఫ్, సై, ఛత్రపతి, బొంబాయి ప్రియుడు లాంటి మ్యూజికల్ హిట్స్ అందించారు keeravani. ఈయన సంగీతం అందించిన తెలుగు సినిమాల లిస్ట్ చాలా పెద్దదే. ఇక తమిళం, హిందీలోనూ చాలా సినిమాలకే మ్యూజిక్ అందించారు. వానమై ఇల్లై, అళగన్, సేవకన్ లాంటి తమిళ సినిమాలకు సంగీతం సమకూర్చింది keeravani. దేవరాగం, నీలగిరి లాంటి మలయాళం సినిమాలకు కూడా మ్యూజిక్ ఇచ్చారు. హిందీలో జఖ్, సుర్, రోగ్, సాయా, జిస్, బంధన్, పహేలీ లాంటి సినిమాలకు సూపర్ డూపర్ మ్యూజిక్ ఇచ్చారు keeravani. ఇక keeravani పాడిన పాటలు కూడా చాలానే ఉన్నాయి. ఆయన సాంగ్స్ అన్ని ఎప్పటికీ ఎవర్ గ్రీనే. సీతారామయ్య గారి మనవరాలు సినిమాలో పూసింది పూసింది పున్నాగా అనే సాంగ్ ఆయనకు మంచి పేరు తెచ్చిపెట్టింది.
క్రిమినల్ సినిమాలో తెలుసా మనసా సాంగ్ ఇప్పటికీ ఎవర్ గ్రీన్. అన్నమయ్యలో ఏలే ఏలే మరదలా అనే సాంగ్, శ్రీరామదాసులో చాలు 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 అనే సాంగ్ keeravani హిట్ లిస్ట్ లో ఉంటాయి. అల్లరి ప్రియుడు మూవీలోని రోజ్ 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 రోజా పువ్వా, ఉత్తరాల ఉర్వశి, ప్రేమలేఖ ప్రేయసి అనే సాంగ్స్ ఎన్నిసార్లు విన్నా వినాలనిపిస్తూనే ఉంటుంది. అది ఆయన స్వరమాధుర్యం. ఇన్ని సినిమాలకు మ్యూజిక్ అందించి ఇన్ని పాటలు పాడిన keeravani ఎన్నో అవార్డులను కూడా అందుకున్నారు. RRR సినిమాలో నాటు నాటు సాంగ్ కు ఆస్కార్ హైయెస్ట్ అవార్డు కాగా 5 సార్లు ఫిల్మ్ఫేర్ అవార్డులు అందుకున్నారు. ఏకంగా 9 నంది అవార్డులను తన ఖాతాలో వేసుకున్నారు. 1991లో అళగన్ సినిమాకు తమిళనాడు స్టేట్ ఫిల్మ్ అవార్డును కైవసం చేసుకున్నారు. keeravani ఇద్దరు కుమారులు కూడా సినీ రంగంలో మంచి ఇమేజ్ ను సొంతం చేసుకున్నారు. కాలభైరవ తండ్రిలాగానే సింగర్ కమ్ మ్యూజిక్ డైరెక్టర్. మరో కుమారుడు శ్రీసింహ హీరోగా మంచి పేరు తెచ్చుకుంటున్నారు. 2019లో మత్తు వదల్రా సినిమాతో తెరంగేట్రం చేశారు. ఇటీవలే పాతతరం హీరో అయినటువంటి మురళీమోహన్ మనవరాల్ని వివాహం చేసుకున్నారు శ్రీసింహ. టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చే వరకు ఫ్యామిలీ సపోర్ట్ సరిపోయినా అందులో నిలదొక్కునేందుకు మాత్రం చాలానే కష్టపడ్డారు keeravani. ఎంతో మంది గాయకులను, సంగీత దర్శకులను సినీ తెరకు పరిచయం చేశారు. లెజెండ్ మ్యూజిక్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్నారు. ఇక ఇప్పటిదాకా మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే చేసుకోండి. కమ్మ ప్రముఖులపై మేమందించే కథనాలను క్రమం తప్పకుండా చూడండి.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.